మీలో ఎంతమందికి ఈ టిఫిన్ తెలుసు? ఇది తెలంగాణలోని కోమట్ల స్పెషల్ టిఫిన్ అండి, Uppudupindi. Welcome to Karimnagar Vantalu. Friends, ఈరోజు నేను మీకు ఉప్పుడు పిండిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు తినే ఉప్మా కంటే ఇలా ఒకసారి ఈ ఉప్పుడు పిండిని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఉప్పుడు పిండిని తయారు చేయడానికి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అలాగే మినపగుళ్ళు వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఈ ఎండుమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి పల్లీలు, అలాగే పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర వీటన్నిటిని వేసుకోవాలి. ముందుగా అయితే పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత పల్లీలు, కరివేపాకు, కొత్తిమీర కూడా మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు ఈ పోపంతా కూడా చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు గ్లాసు నీళ్లు తీసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యపిండి తీసుకుంటే ముప్పావు గ్లాసు నీళ్లు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళని కాస్త మరిగించుకోండి. ఈ నీళ్లు మరిగిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ బియ్యపిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ బియ్యపిండి తీసుకుంటే ముప్పావు గ్లాస్ నీళ్లు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. ఇలా పిండి వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మరో రెండు నిమిషాల పాటు మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోండి. పాతకాలం రోజులలో రవ్వ లాంటివి ఉండకపోతుండే కదా, అప్పుడు బియ్య పిండి అలాగే బియ్యం ఇసురుకున్న రవ్వతోని ఇలా ఉప్పుడు పిండి అనేది తయారు చేసుకుంటూ ఉండేవారు. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నట్లయితే మనకు ఈ ఉప్పుడు పిండి ఇంకా పొడి పొడిగా తయారైపోతుంది. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే చూడండి, మనకు ఉప్పుడు పిండి అనేది పొడి పొడిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేడి వేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. దీన్ని ఇలా ఉత్తిగానే తినేయవచ్చు, లేకపోతే ఏదైనా పచ్చడి, మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి లాంటివి ఉంటాయి కదా, వీటితో కూడా సర్వ్ చేసుకొని తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ ఉప్పుడు పిండి రెసిపీని మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చుంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Karimnagar vantalu పేజ్ని ఇన్స్టాలో ఫాలో చేసేయండి. Thanks for watching.